హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఫ్రీక్వెంట్గా అడుగుతున్నటువంటి క్వశ్చన్ అండి. అంటే మా ఆయన అక్క ఖర్చులకి కాస్త డబ్బు అడిగినా సరే విరుచుకుపడుతుంటారు, మేము ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అని అడుగుతున్నారండి. నేను చాలా వీడియోస్లో చాలా రకాలుగా మీకు టిప్స్ ఐడియాస్ ఇచ్చున్నానండి. బట్ ఇంట్లో ఎప్పుడూ కూడా అండి హస్బెండ్ అనేవాళ్ళు మనం ఖర్చులకు అడిగినా లేదా సేవింగ్స్ కోసం అని అడిగినా వాళ్ళు కొంచెం మీ మీద కోప్పడుతున్నారు అంటే దానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయండి. ఫస్ట్ మనం అదేంటో కూడా తెలుసుకోవాలి ముందు, ఎందువల్ల వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఇన్కమ్ తక్కువగా ఉండొచ్చు, లేదా శాలరీ తక్కువగా ఉండొచ్చు, లేదా అంటే too much of cost of living. ఇప్పుడు ఎక్కడైనా కూడా సిటీస్లో టౌన్లో ఉండాలంటే రెంట్ అయినా మనకు బయట సరుకులైనా ఏదైనా ప్రతి ఒక్క వస్తువు మీద కాస్ట్ పెరిగింది. దానికి తోడు ఈ జిఎస్టీలు కూడా ఉంటున్నాయి కాబట్టి మనకు వచ్చే ఆదాయం కన్నా కూడా ఖర్చు ఎక్కువగా ఉంటున్నప్పుడు ఎవరికైనా మగవాళ్ళకి కొంచెం టెన్షన్గానే ఉంటుంది. తర్వాత వాళ్ళ జాబ్ చేసే దగ్గర కావచ్చు, బిజినెస్ కావచ్చు, వర్క్ ప్రెషర్ అనేది ఉంటుంది. తర్వాత ఫ్యామిలీని రన్ చేయాలంటే ఇప్పటి రోజుల్లో రిస్కీ. ఆ రిస్క్ అనేది వాళ్ళు పడుతూ ఉంటారు, ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే పిల్లలుండి, పెద్దవాళ్ళుండి, వైఫ్, హస్బెండ్ అంటే ఒకరి మీదే అంటే ఒకరే ఇన్కమ్ ఉండి అందరూ డిపెండెన్స్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫ్యామిలీ పెద్ద ఎవరైతే ఉంటారో, అంటే మగవాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఆ ఫ్యామిలీ రన్ చేయడానికి స్ట్రగుల్ చేస్తూ ఉంటారు. సో ఇంకా సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ కోసం వాళ్ళు వెతుకుతూ ఉంటారు. బట్ వాళ్ళకి టైం కూడా ఉండకపోవచ్చు. ఈ ఫస్ట్ ఇన్కమ్ ఏదైతే ఉందో, ఏదైతే శాలరీ, ఏదైతే జాబ్ చేస్తున్నారో ఆ ఒక్క శాలరీ కోసమే ఉన్న టైం అంతా కూడా పెట్టేస్తూ ఉంటారు. కాబట్టి సెకండ్ సోర్స్ ఇన్కమ్ వాళ్ళకి కూడా సంపాదించాలని ఉంటుంది. బట్ అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను. సో అలాంటప్పుడు టైం ఉండదు. ఇంకా single person earning, total family డిపెండర్స్గా ఉన్నప్పుడు ఎనీ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అంటే ఏదో ఒక ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటాయి కాబట్టి సో అప్పులు ఉండడం అట్లా ఏదైనా ఇట్లా 1.25 లక్ష కారణాల వల్ల వాళ్ళు కొంచెం ప్రెషర్గా ఉన్నప్పుడు మనం మాట్లాడినప్పుడు మనకు మన మీద జనరల్గానే కోపం తెచ్చుకుంటూ ఉంటారు. సో నేను చెప్పేది ఏమంటే ఈ వీడియోలో యాజ్ ఏ వైఫ్గా ఫస్ట్ మనం పాజిటివ్ నేచర్తో ఉండాలి. పాజిటివ్గా వాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. మస్ట్ అండ్ should మనం వాళ్ళని అర్థం చేసుకుని ఒక ఫ్రెండ్లీగా మనం డిస్కస్ చేసుకుంటూ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఓన్లీ హస్బెండ్కే ఎర్నింగ్స్ ఇంట్లో అన్ని 33 వాళ్ళే చూసుకోవాలి అని కాకుండా ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా సొల్యూషన్ చేసుకోవాలి, ఏంటి సమస్య, ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి, ఎట్లా మనం సేవింగ్స్ చేయాలి, దేనికి ఎట్లా ఖర్చు పెట్టాలనేది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో డిస్కస్ చేసుకోవాలి. మస్ట్ అండ్ should భార్యకి భర్త సంపాదన కూడా తెలిసి ఉండాలి. ఎప్పుడైనా కూడా సమస్యలు తెలిసి ఉండాలి, బయట ఏదైనా అప్పు చేసి ఉంటే అది తెలిసి ఉండాలి. ప్రతిదీ కూడా హస్బెండ్ అనే వాళ్ళు కూడా వైఫ్తో డిస్కస్ చేసుకుంటేనే లైఫ్ అనేది మంచిగా సజావుగా సాగుతుంది. ఇకపోతే మీరు పొలైట్గా ఉండి ఇంట్లో ఏంటి అవసరాలు ఏంటి, మన కోరికలు ఏంటి, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం కూర్చొని సామరస్యంగా ఎన్ని సమస్యలు ఉన్నా మనం ఇలా ఉన్నాము, మనం కొంచెం ఎదగాలి అనేది మనం వాళ్ళతో షేర్ చేయాలి. మీకు ఏదైనా ఒక ఐడియా ఉందనుకో, ఏదైనా వర్క్ చేయాలనో లేకపోతే part time or full time ఏదైనా బిజినెస్ ఉందంటే నిదానంగా కూర్చొని పీస్ఫుల్గా ఉన్నప్పుడు నైట్ టైము భోజనం చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుతున్న సమయంలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి నీట్గా, క్లియర్గా. సో నేను ఇలా చేయాలనుకుంటున్నాను, మనకి ఇన్కమ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను కూడా ఏదైనా ఎర్నింగ్ చేస్తే మనకి కొంచెం లైఫ్ బెటర్గా లీడ్ చేయొచ్చు కదా, ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా ఒక మంచి ఇంట్లోకి వెళ్ళవచ్చు, ఒక చిన్న రెంట్ హౌస్లో ఉన్నా కూడా ఒక మంచి హౌస్ తీసుకోవచ్చు, లేదా ఒక కొత్త ఇంటికే మనం ప్లాన్ చేయొచ్చు. ఇట్లా అంతా కూడా రిలాక్సింగ్గా మనం వాళ్ళతో మ్యూచువల్గా అండర్స్టాండింగ్తో మాట్లాడాలి. ఫస్ట్ ఎత్తడమే మనం గొడవ పెట్టుకొని నువ్వు శాలరీ తక్కువ, నువ్వు ఇంటికి ఇవ్వట్లేదు, నువ్వు దానికి ఇవ్వట్లేదు, సేవింగ్స్ లేదు, మనకొక్కరికే బాధ్యత అన్నట్టుగా కాకుండా ఇద్దరూ కూడా కలిసి ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించుకోవాలి, రోజులు పోతున్న రోజులు ఇంకా గడిచే రోజులన్నీ కూడా ఎక్కువగా ఖర్చులు ఉన్నటువంటి రోజులే కాబట్టి వాళ్ళకి ఉంటుంది. దానికి తోడు మీ ఐడియాస్ కూడా మీరు మంచిగా వాళ్ళతో షేర్ చేసుకోవాలి. మీ ఫీలింగ్స్ ఏదైతే మీరు బిజినెస్ అనుకుంటున్నారో అది ఎక్స్ప్లెయిన్ చేయండి. దాని లోటుపాట్ల గురించి మీకన్నా కూడా మీ వారికి కూడా ఎక్కువగా తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే బయట తిరిగే వాళ్ళు జెంట్స్ జనరల్లీ కొంచెం నాలెడ్జ్గా ఉంటారు. ఎందుకంటే నాలుగు చోట్ల వెళ్ళి నలుగురితో మాట్లాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళకు మీరు ఇంట్లో ఉండి ఉన్న నాలెడ్జ్ కన్నా కూడా బయట తిరిగినప్పుడు ఇంకొంచెం వాళ్ళు ప్రాక్టికల్గా ఫేస్ చేస్తుంటారు. సో అవన్నీ కూడా చెప్తారనమాట లోటుపాట్లు. సో ఇంకా టైం మేనేజ్మెంట్, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక ఇన్కమ్తో బ్రతికే రోజులు కావు, ఏదో ఒక సెకండ్ ఇన్కమ్ ఉండాలి, సెకండ్ సోర్స్ ఉండాలి. కాబట్టి టైంని మేనేజ్ చేసుకోగలగాలి. ఇంట్లో వైఫ్ అయినా సరే మగవాళ్ళైనా సరే మనకి ఎట్లా ఇప్పుడు ఉన్న శాలరీని మనం ఇంక్రీజ్ చేసుకోవాలి, లేదా ఒక పార్ట్ టైం చేయాలి వేరే ఏదైనా, లేదా ఒక బిజినెస్ చేయాలి. ఇప్పుడున్న ఇన్కమ్తో పాటు ఇంకా ఏదైనా 2-3 ఇన్కమ్ సోర్సెస్ మనం పెట్టుకోవడానికి కొంచెం టైం మనం స్పెండ్ చేయాలి. అంటే కొంచెం మార్నింగ్ కానివ్వండి, నైట్ టైం కానివ్వండి, కొంచెం మీరు అర్లీగా లేవడమో, కొంచెం లేట్గా పడుకోవడమో, లేదా మీకున్న టైంని అడ్జస్ట్ చేసుకుంటూ టైం మేనేజ్మెంట్ చేసుకుంటే కొంత టైం అనేది మీకు దొరుకుతుంది. ఇంట్లో భార్యతో అయినా సరే కూర్చొని మాట్లాడడానికి టైం ఉంటుంది. ఒక లైఫ్కి ఏదైనా మంచిగా ప్లాన్ చేసుకోవడానికి ఫస్ట్ మనకు టైం ఉండాలి. సో ఇంకా బడ్జెట్ అంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి, మన బడ్జెట్ ఎలా ఉంది, మనకు వచ్చే శాలరీ ఉంది ఎలా ఉంది, మనం ఎట్లా ఖర్చులు పెడుతున్నాము, మన బాధ్యతలు ఏంటి, ఇవన్నీ కూడా ఒక డైరీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా నోట్ చేసుకొని ఇద్దరూ కూడా మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక రెంట్ హౌస్లోనే అనుకోండి, 5,000 నుంచి 7,000 మధ్యలో ఉంది. బట్ మనం ఏమైనా సేవింగ్స్ చేయాలి అంటే ఏమైనా మనం రెంట్ రెడ్యూస్ చేసుకోగలమా, ఇంకొంచెం తక్కువ రెంట్లో ఉన్న హౌస్లో ఉండగలమా, ఇప్పుడు పిల్లలు ఎలాంటి స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళ స్టడీస్ ఎట్లా పోతుంది, ఇంకొంచెం బెటర్ స్కూల్లో వేద్దామా, లేదా స్కూల్ ఫీజు ఎక్కువగా ఉంటుంది బట్ స్టడీస్ అంతంత మాత్రమే ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా డిస్కస్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా మనం సేవింగ్స్ చేయడానికి స్కోప్ ఉందా, ప్లస్ పిల్లల భవిష్యత్తుకు ఎక్కడ డోకా రాకుండా మనం ఉంటున్నామా, మన ఎప్పుడు కూడా మన ఫైనాన్షియల్ స్టేటస్ లేకపోతే ఇతరత్ర వ్యాపకాలు ఉండి వాటిల్లోనే కొట్టుమిట్టాడకుండా ప్రతి ఒక్కటి ఇద్దరు కూడా కొంచెం బాధ్యత వహించాలి. భర్త నేను జాబ్ చేసి వస్తున్నాను, నీకు డబ్బు ఇచ్చేస్తున్నాను, మొత్తం నువ్వే చూసుకో అని వైఫ్ మీద తోసేయకూడదు. అదేవిధంగా భర్తే మొత్తం చూసుకోవాలని వైఫ్ కూడా తప్పించుకోకూడదు. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ప్రతి ఒక్క విషయాన్ని ఇద్దరు తెలుసుకుని ఉండాలి. అప్పుడే లైఫ్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఇంకా మన ఖర్చులు ఏంటి, మన శాలరీ ఎంత, మనం ఎక్స్ట్రా ఇన్కమ్ ఎర్నింగ్ చేయాలంటే ఏం చేయాలి, టైం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక డైరీలో మీరు రాయండి. మీరు ఏ టైం ఫ్రీగా ఉంటారు, ఏ టైం మీరు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటారు, ఏ టైంలో ఫ్రీగా ఉంటారు, మీరు ఇంట్లో ఉన్న వాళ్ళైతే వైఫ్ ఏం చేయాలి. సో టోటల్ ఫ్యామిలీ ఇంకొకటండి, మనం ఏది చెయ్యాలనుకున్నా మన ఫ్యామిలీ మొత్తం హెల్త్ కండిషన్స్ కూడా బాగుండాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈవెన్ హస్బెండ్ అయినా వైఫ్ అయినా ఏ ఒక్కరు డిస్టర్బ్ అయినా కూడా టోటల్ అందరికీ డిస్టర్బెన్స్ వస్తుంది. పిల్లల చదువు అయినా సరే డిస్టర్బ్ అవుతుంది, హస్బెండ్ జాబ్ అయినా డిస్టర్బ్ అవుతుంది. సో అందరూ కూడా హెల్తీగా ఉండడానికి చూడాలి. ఫస్ట్ ఏం చేయాలంటే మనం కరెక్ట్ వేలో ఉన్నామా లేదా, సో మనం మంచి ఫుడ్ తీసుకుంటున్నామా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించాలి. దానికి మనం ఒక టార్గెట్ లాంటిది పెట్టుకోవాలి. ఏంటి మన ఫస్ట్ టార్గెట్? ఫస్ట్ హెల్దీగా ఉండాలి, హెల్దీ లైఫ్ లీడ్ చేయాలి. మొదట మన హెల్దీగా ఉంటే మన ఫ్యూచర్కి ఏమనుకుంటున్నామో అది ఆలోచించగలం, చేయగలం, మనం కష్టపడగలం, ఒక ప్లాన్ వేసుకోగలం. మన హెల్తే లేదనుకోండి మొదటికే మోసం కదా. సో మంచి ఫుడ్ హ్యాబిట్స్ తీసుకుంటున్నామా లేదా, ఏదైనా మనకి మనం తీసుకునే ఆహారం సరిలేదంటే ముందు మీ హ్యాబిట్స్ని కొంచెం చేంజ్ చేయాలి. టోటల్ ఫ్యామిలీకి అండి నేను చెప్పేది, ఒక హౌస్ వైఫ్గా మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మనం తీసుకునే ఫుడ్ హెల్దీ ఫుడ్డా లేదా, మనం ఇంట్లో ఫ్యామిలీ భర్త కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లలకి మనం ప్రొవైడ్ చేసే ఫుడ్ బాగుందా లేదా, సో అందరూ హెల్దీగా ఉన్నారా లేదా అనేది ఆడవాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ఇది మొట్టమొదటిది అండి. సో ఇంకా సఫిషియెంట్గా నిద్రపోతున్నారా పిల్లలైనా సరే మనమైనా సరే, ఓ హైరానా పడి ఆలోచిస్తూ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ నిద్ర లేని వాళ్ళు కూడా ఉంటారు. బట్ సఫిషియెంట్ నిద్ర కూడా ఉండాలండి. సో నిద్ర ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిద్ర కూడా 50% మనకి నిద్ర లేకపోయినా కూడా ఆరోగ్యం చెడిపోతుంది, మంచి ఫుడ్ తీసుకున్నా కూడా ఈవెన్. సో అది కూడా చూసుకోవాలి. ఇంకపోతే చిల్డ్రన్స్, పిల్లల విషయాల్లో వాళ్ళ ఫ్యూచర్కి ఎట్లా ప్లానింగ్ అనేది కూర్చొని మీరు డిస్కస్ చేయండి. ఫ్యూచర్లో మీకు ఒక టార్గెట్ ఉంది, పిల్లల్ని మంచిగా చదివించి వాళ్ళని మంచి పొజిషన్లో పెట్టాలి, ఇది మన టార్గెట్. సో ఇంకా ఓన్ హౌస్ కొనుక్కోవాలి, ఉదాహరణకు చెప్తున్నాను, ఎప్పుడు కొనుక్కోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఎన్ని ఏళ్ళకి ప్లాన్ చేసుకోవాలి, మన సేఫ్ సైడ్ మనం ఏమన్నా డిపాజిట్ చేసుకుంటున్నామా లేదా ఫ్యూచర్కి. అంటే ఉదాహరణకి ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్లు లేదా గోల్డ్, అంటే మనకి ఏదో ఒక సేవింగ్స్ ఉండాలి కదా. సో ఫిక్స్డ్ డిపాజిట్లు ఇప్పుడు ఉదాహరణకి పోస్ట్ ఆఫీసుల్లో అలాంటివి వేసుకోవడం, షేర్స్ మీద కొంచెం ఇన్వెస్ట్ చేయడం, ఏదైనా మనకి రియల్ ఎస్టేట్ మీద కొంత డబ్బు ఉన్నప్పుడు ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేయడం, ఇట్లా లేదా ఫ్యూచర్లో ఏదన్నా మంచిగా రెంట్స్ వచ్చేలాగా, అంటే మీ రిటైర్మెంట్ ప్లాన్కి ముందుగానే రెంట్ హౌసెస్ ఉంటే ఆ రెంట్తో కూడా మనం ప్యాసివ్ ఇన్కమే కదా, ఆ ప్యాసివ్ ఇన్కమ్తో మళ్ళీ మనం ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అంటే పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వగలగాలి. At the same time retirement plan ఉండాలి. ఇవన్నీ జరగాలి అంటే అట్లీస్ట్ మీరు ఒక 50 నుంచి 60 ఏళ్ళు లోపలే కదా కష్టపడగలుగుతారు. ఇప్పుడున్న రోగాలకి, ఇప్పుడున్న మనం తినే ఫుడ్కి, ఇప్పుడున్నటువంటి ఎన్విరాన్మెంటు అంతా కూడా పొల్యూటెడ్ అయిపోయింది కాబట్టి సో మనం ఎంతవరకు కష్టపడగలం, కష్టపడే వయసులోనే సంపాదించుకోవాలి అంటారు. అదే పెద్దవాళ్ళు చెప్పేది ఏ వయసు ముచ్చట ఆ వయసే అన్నారు కాబట్టి సో మనం ఏ వయసులో కష్టపడాల్సింది ఆ వయసులో కష్టపడి మనం 10 రూపాయలు పోగు చేసుకుంటేనే రిటైర్మెంట్కి మంచిగా ప్లానింగ్ అనేది చేసుకోగలం. సో ఇదన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ మ్యూచువల్గా కూర్చొని, లైఫ్ అంటే ఏదో పోతోంది కదా, జీతం వస్తుంది కదా, ఖర్చు పెడుతున్నాము, వెళ్తోంది, స్కూల్లో వేసాం పిల్లల్ని అన్నట్టుగా కాకుండా కొంచెం ముందు చూపుతో ఆలోచించి మనం కొంచెం కొన్ని కొన్ని నిర్ణయాలు ముందుగానే తీసుకోవాల్సి వస్తుంది. సో అంతేకాని ఇద్దరు గొడవ పడుకోవడం, శాలరీ సరిపోకపోవచ్చు, ఖర్చులు బయట ఎక్కువగా ఉండొచ్చు, అది మనం ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ, వైఫ్ని హస్బెండ్, హస్బెండ్ని వైఫ్ నిందలు వేసుకుంటూ చేయడం కాదు. లైఫ్ అంటే అన్నీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో సర్దుకుపోవాలి, కొన్ని విషయాల్లో మంచిగా ప్లానింగ్ చేసుకోవాలి, కొన్నిసార్లు రాంగ్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు జాగ్రత్తగా మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నీకేం తెలియదులే అని హస్బెండ్ అనకూడదు, నీకేం తెలియదులే అని వైఫ్ కూడా అనకూడదు. ఇద్దరు కూర్చొని ఇవన్నీ కూడా లైఫ్ గురించి డిస్కస్ చేసుకుంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రేపు రిటైర్మెంట్ అయిన తర్వాత మీరు ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉండగలుగుతారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే రెస్పాన్సిబిలిటీస్ ఇద్దరూ కూడా తీసుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా షేర్ చేసుకోవాలి. ప్రతి each and every point discuss చేసుకోవాలి. చాలా మందికి అండి నాకు తెలిసి కమెంట్లో వస్తూ ఉంటాయి, నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఈవెన్ హస్బెండ్ సాలరీ అంతా కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. అట్లా ఉంటే ఎట్లా అండి? లైఫ్ పార్ట్నరు ప్రతి ఒక్కటి డిస్కస్ చేసుకుంటున్నప్పుడు శాలరీ విషయం ఎందుకు డిస్కస్ చేయరు చెప్పండి? ప్రతి ఒక్కటి చేసుకుంటేనే రేపు వాళ్ళకి భరోసా అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మీకు పార్ట్ టైం జాబ్ ఏదైనా సెర్చ్ చేసుకోవాలనుకుంటున్నారా, లేదా ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా? మీ వారితో ఏదైనా హెల్పింగ్ అడగండి. నేను ఇట్లా ఫుల్ టైం జాబ్ చేస్తాను, నాకు ఇంట్లో పనులు కూడా కొంచెం ఆఫీస్కి వెళ్ళే ఇందులో పిల్లల్ని స్కూల్కి పంపించే దాంట్లో కొంచెం హస్బెండ్ కూడా వైఫ్కి హెల్పింగ్గా ఉంటే తను కూడా ఫుల్ టైం వెళ్ళి జాబ్ చేయగలుగుతుందేమో ఒకసారి ఆలోచించండి. అంటే మగవాళ్ళకి చెప్తున్నాను నేను. సో ఏదైనా బిజినెస్ ఐడియా ఉంది, డిస్కస్ చేసుకోండి. ఏదైతే బిజినెస్ అనుకున్నారో పర్టికులర్గా వాటిలో ఏమైనా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయో డిస్కస్ చేసుకోండి. మీ ఒపీనియన్స్ ఒకరి ఒపీనియన్స్ ఒకరుతో షేర్ చేసుకోండి. ఈ బిజినెస్ అయితే ఇలాంటి ఉంటాయి అప్స్, ఇలాంటి డౌన్స్ ఉంటాయి, అలా చెప్పి వాటిని ఒక కొలిక్కి మనం తీసుకురాగలుగుతాం కదా, ఇది సో అండ్ సో అని డిస్కస్ చేసుకున్నప్పుడు. సో ప్రతి ఒక్కటి కూడా మనం ఆలోచించాలి. ఆలోచించిన తర్వాత గ్రౌండ్ వర్క్ చేయాలి. చేసిన తర్వాతనే మనం ఒక నిర్ణయం, ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి. ఇకపోతే ఇప్పుడున్న రోజుల్లో అండి the best అంటే మొన్న పెట్టిన వీడియోలో కూడా నేను బిజినెస్ ఐడియాస్ ఇచ్చాను. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఆడవాళ్ళు పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా చేసుకోవచ్చు. మంచిగా మీరు మాట్లాడగలిగి మార్కెటింగ్ చేసుకోగలిగితే the best business idea. హోల్సేల్లో మనం బీడ్స్ కలెక్షన్, రకరకాల బీడ్స్ అండి. ఇప్పుడు మోనాలిసా బీడ్ అని, ఆనెక్స్ బీడ్ అని రకరకాల పేర్లతో బీడ్స్ కలెక్షన్ వస్తున్నాయి. ఇప్పుడు బీడ్స్ జ్యువెలరీ అనేది ట్రెండ్ అనమాట. సో అదే అండి, 1000 రూపీస్తో కూడా మనం స్టార్ట్ చేసుకొని మనం బిజినెస్ చేయొచ్చు. అంటే మనము హోల్సేల్గా మనం రా మెటీరియల్స్ తీసుకొని మంచిగా ఇంట్లోనే అండి మనం సూది దారంతోనే దండలు రకరకాలుగా పెండెంట్స్, ఈ రా మెటీరియల్స్ తీసుకుంటే చక్కగా చైన్స్, హారాలుగా మనం 2 lines, 3 lines, single line ఇట్లా చేసుకొని బీడ్స్ కనుక కలర్ఫుల్ అన్ని కలర్స్ మీరు బీడ్స్ తెప్పించుకొని ఒక 1000 2000 పెట్టుకొని కూడా ఒక 4-5 దండలు లాంటివి మీరు తయారు చేసి కూడా మీరు ఒక మార్జిన్ పెట్టుకొని 100 200 మార్జిన్ పెట్టుకొని కూడా సేల్స్ చేసుకోవచ్చు. మంచిగా లాకెట్స్, వాటికి సెట్గా ఇయర్ రింగ్స్ మేకింగ్ చేయడం అంటే ఆ దండలు ఎలా అల్లాలి అనేది మీకు నంబర్ ఆఫ్ వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయండి, ఒకసారి సెర్చ్ చేయండి. ఒక్క బీడ్స్ జ్యువెలరీ కలెక్షన్ ఇప్పుడు చాలా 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 ట్రెండింగ్ అండి. లోయెస్ట్ ప్రైస్ నుంచి హైయెస్ట్ ప్రైస్ వరకు ఉన్నాయి. సో అవి మీరు చూసుకోండి, మంచి క్వాలిటీ తెప్పించుకొని ప్రైస్ వైజ్గానే మీరు సేల్ చేసుకోవచ్చు. తక్కువ కాస్ట్ ఉన్నవి తక్కువగా, లేదా మెటీరియల్ ఒక 5000 పెట్టి రా మెటీరియల్ తెచ్చుకొని డైరెక్ట్గా రా మెటీరియల్ మీద కూడా కొంచెం మీరు దండలు ఏవి అల్లడానికి టాలెంట్ లేదు, డైరెక్ట్గా రా మెటీరియల్స్ కూడా అమ్మొచ్చు. ఈ బాల్స్ అని, హుక్స్ అని, చైన్స్ అని, థ్రెడ్స్ అని, బీడ్స్ అని, రకరకాల బీడ్స్ వాటిని ఎలా చేసుకోవచ్చు అని చిన్న చిన్న ఐడియాలు ఇస్తూ కూడా ఇప్పుడు మంచి మంచి కలెక్షన్స్తో మనకి చాలా బోలెడు వీడియోస్ ఉన్నాయి, బోలెడు ఛానల్స్ ఉన్నాయండి. సో ఎట్లయినా రోజుకి 500 నుంచి 1000 రూపాయలు సంపాదిస్తున్నారు ఈ బీడ్స్ కలెక్షన్లోనే. సో కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయండి. 1000, 2000, 3000, 5000 లోపల పెట్టుబడి పెట్టుకొని స్టార్ట్ చేయండి. యూట్యూబ్లోనే ఒక మంచి ఛానల్ పెట్టుకొని మీరు ఇట్లా బిజినెస్ చేసుకోవచ్చు. లేదా ఆఫ్లైన్లో మీరు ఇంటి దగ్గర చిన్నపాటి బోర్డు పెట్టుకున్నా కూడా ఈ బీడ్స్ కలెక్షన్ దొరుకుతాయని చక్కగా బిజినెస్ జరుగుతుంది. ఏదో ఒకటి అండి, ఇప్పుడు ఖాళీగా ఉండడం కన్నా మనం మన ప్రయత్నం చేయాలి. మనం ప్రయత్నం చేయకుండానే ఫలం రావాలి, ఇంట్లో కూర్చొని ఉంటేనే డబ్బు వచ్చేయాలంటే ఎలా వస్తుంది చెప్పండి. సో కొంచెం కష్టపడుకోవాలి. దాని నుంచి మీరు ఎర్నింగ్స్ చేసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ లీడ్ చేస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వస్తారు, ప్రతి ఒక్కళ్ళకి ఒక మంచి టైం అనేది వస్తుంది. కొంచెం కష్టపడుతూ ముందుకెళ్తే మన హార్డ్ వర్కే మనకి మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది. సో ఇట్లా మీరు హస్బెండ్తో డిస్కస్ చేయండి, మంచిగా డిస్కస్ చేసుకొని సామరస్యంగా కూల్గా ఏదైనా కూడా మన లైఫ్ కోసమే కదా, పిల్లలు మన లైఫ్ బాగుండాలని ప్రతి వైఫ్ అయినా ప్రతి హస్బెండ్ అయినా ఆలోచిస్తారు. సో అది ఎందుకు గొడవ పడుకోవడమో లేకపోతే చిరాకు పడ్డమో ఒకరి మీద ఒకరి ద్వేషం పెంచుకోవడం కన్నా నా ఐడియాస్ ఇలా ఉన్నాయి, నేను చేయాలనుకుంటున్నాను, మీ ఒపీనియన్ చెప్పండి, మీ వంతు సహాయం చేయండి, మీరు ఏమైనా నాకు హెల్ప్ చేయగలరా, ఏదైనా కానివ్వండి, అది వర్క్ సంబంధించి మీరు ఏదైతే అనుకున్నారో ఆ బిజినెస్ సంబంధించిన లోటుపాట్లు తెలుసుకోవడంలో కావచ్చు, మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఏదైనా ఫినాన్షియల్గా తను పెట్టుబడి పెట్టే విషయంలో కావచ్చు, మీకు తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత మీరు బిజినెస్ అయినా జాబ్ అయినా మీరు వెళ్ళాలి, సంపాదించాలి అనుకున్నప్పుడు 100% మీకు అవతల నుంచి అంటే మగవాళ్ళ నుంచి హెల్పింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మనం డిస్కస్ చేసుకునే దాంట్లో ఉంటుందండి. మంచిగా మన లైఫ్, మన పిల్లల కోసం, మన ఫినాన్షియల్ స్టేటస్ని మంచిగా లీడ్ చేయాలనే కదా ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళతో కూర్చొని మాట్లాడితే చక్కగా ఎవరైనా కూడా కన్విన్స్ అవుతారు, మీకు సపోర్ట్ చేస్తారండి. సో అదొకటి తెలుసుకోండి. ఊరికే గొడవలు పడడం, కీచులాడుకోవడం, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం, మన పరిస్థితులు బాగలేదని చెప్పి ఆర్థిక పరిస్థితులు అవతల వాళ్ళ మీద నెట్టేయడం అనేది కరెక్ట్ కాదనమాట. ఎవరికైనా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా నేను చెప్పేది. సో మ్యూచువల్గా కూర్చొని డిస్కస్ చేసుకోండి. నేను మరిన్ని బిజినెస్ ఐడియాస్ కూడా నేను చేస్తూ ఉంటానండి మధ్య మధ్యలో. మన ఛానల్ అయితే మీరు రోజు ఫాలో చేస్తూ ఉండండి. మీ సలహాలు కూడా, మీరు ఏదైనా అభిప్రాయం అనుకుంటే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీరు లైక్ చేయండి మన ఛానల్ కోసం. మనం అందరము కలిసి గ్రో అవుదాం. సో మీకు ఏదైనా ఒక టాపిక్ పర్టికులర్గా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను మీకు వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.